Hi hello welcome to R C VANTALU. నేను మీరు ఈరోజు మీ ముందుకి తెచ్చింది మామిడికాయ పులుసు. ఈరోజు ఉదయాన్న మా ఫాదర్ చెప్పారు ఏదైనా డిఫరెంట్గా, యాక్చువల్లీ సాంబార్ చేద్దాం అనుకున్నాను. సో మార్కెట్ నుంచి మేము తెచ్చిన మామిడికాయలు కాయలు అంటారు, మామిడికాయలు కలవటాయి ఇందులో రెండు రకాలు ఉంటాయి. అందులో మనం పులుపు తక్కువ ఉన్నదే తెచ్చుకున్నాము. సో నీట్గా ముక్కలు చిన్నగా కట్ చేసుకోండి. కట్ చేసుకున్న తర్వాత యాజ్ యూజువల్ ఒక ప్యాన్, ప్యాన్లో కొద్దిగా ఆయిల్. సో ఆయిల్ తీసుకున్న తర్వాత తెలుసు కదా పోపు సామాన్లు, ఫస్ట్ కొద్దిగా పోపు సామాన్లు వేసుకోండి. వేసుకున్న తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, తర్వాత ఒక ఐదు మిరియాలు గుండ చేసి వేసుకున్నా పర్లేదు, ముక్కలు ఇలా వేసుకున్నా పర్లేదు, మీరు గుండ చేసి వేసుకోండి, ఫ్లేవర్ కరెక్ట్గా తగులుతుంది. మిరియాలు గుండ చేసి వేసుకోండి. తర్వాత పచ్చిమిర్చి నేను చిన్నవి ఒక ఎయిట్ తీసుకున్నాను, ఎనిమిది ముక్కలు. సో ఎనిమిది స్లై ఎనిమిది ఎనిమిది పచ్చిమిర్చి స్లైసెస్ కట్ చేసుకున్నాను. సో తర్వాత ఉల్లిపాయ పెద్దది నేను ఒకటే కట్ చేసుకున్నాను, ఒకటి చాలు, పులుసు కాబట్టి ఒకటి సరిపోతుంది, పెద్దది లాంటిది. సో కలపండి, బాగా కలిపిన తర్వాత అప్పుడు కొత్తిమీర కరివేపాకు రెమ్మలు తీసుకొని సో నీట్గా చిన్నగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత మళ్ళీ కలుపుకోండి. తర్వాత సాల్ట్ ఫస్ట్ ఒకటే వేసుకోండి, వాటికి పట్టాలి కాబట్టి ఒక స్పూన్ అందాకన. సో ఇదే కాదు, ఎప్పుడైనా మీరు వేపుడు చేసుకున్నప్పుడు కానీ ఏదైనా చేసుకునే ముందు ఉల్లిపాయలో కొద్దిగా వేసుకోండి. సో తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒకటి ఒక్క స్పూన్, సో ఒక స్పూన్ వేసి బాగా కలుపుకోండి. మీకు ఆ వెల్లుల్లి ఫ్లేవర్ ఎక్కువ కావాలంటే టూ స్పూన్స్ వేసుకోవచ్చు, ఏం తప్పులేదు, పులుసు కాబట్టి. తర్వాత కొద్దిగా పసుపు పసుపు సో హాఫ్ టీ స్పూన్ సరిపోతుంది. సో వేసుకొని కలుపుకోండి. ఒక టీ స్పూన్ కూడా వేసుకోవచ్చు పసుపు ఇష్టమైతే. సో తర్వాత ఒకటి టమాటీ ముక్కలు, ఒక టమాటా తీసుకొని నీట్గా స్లైసెస్ చేసుకొని వేసుకొని, తర్వాత ఒక స్పూన్ ధనియా పొడి, తర్వాత ఒక స్పూన్ పచ్చికారం వేసుకోండి. ముక్కలు కదా, సో మామిడికాయ ముక్కలు కాబట్టి పచ్చికారం వేసుకోండి. ఆల్రెడీ మనం చిల్లీ స్లైసెస్ ముక్కలు వేసుకున్నాం కదా, సో పచ్చికారం. ఇప్పుడు సాల్ట్ వేసుకోండి వన్ అండ్ హాఫ్ స్పూన్, ఎందుకంటే ఇందాక హాఫ్ స్పూన్ వేసుకున్నాం కదా మనం కొద్దిగా. సో ఇక్కడ వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసుకోండి. అంతా అయిపోయిన తర్వాత ఒక మామిడికాయ తీసుకోండి. సో టూ త్రీ ఎందుకు ఎక్కువ అయిపోతాయి, సో అది పులుపు మీకు ఐడియా ఉంటుంది కాబట్టి. సో ఇది వేపినప్పుడు జస్ట్ ఒక two three spoons just water వేసుకోండి, ఎందుకంటే ఇవి టమాటీ కానీ ఆనియన్ కానీ కొద్దిగా ఉడకాలి కాబట్టి. చూసారా, సో ఉడికిన తర్వాత ఇప్పుడు ఈ yummy yummy mangoes mangoes time వచ్చింది మ్యాంగోస్ బాత్ చేయడానికి. సో మ్యాంగోస్ని కట్ చేసిన స్లైసెస్ అన్నీ తీసుకొని సో ఆ నూనెలో వేసేసుకోండి అందులో. సో ఇవి వేసుకున్న తర్వాత సో ఒకసారి కలపండి బాగా, ఎందుకంటే ముక్కకన్నీ బాగా పట్టాలి కదా.
సో మళ్ళీ చెప్తున్నాను, ఇందులో రెండు రకాలు ఉంటాయి. పులుపు ఎక్కువ ఉన్నది ఉంటుంది, తక్కువ ఉంటుంది. అమ్మిన వాడిని మీరు క్లియర్గా కనుక్కోండి. పులుపు తక్కువ ఉన్నది తీసుకోండి, మరి ఎక్కువ పులుపు ఉన్నా బాగోదు. సో పులుపు ఉంది కదా, సో దానికి అసలైంది బెల్లం ముక్క. అనకాపల్లికి ఫేమస్ ఏంటి? బెల్లం. సో అందుకే వేయలేదు. సో బెల్లం వేస్తే బాగుంటుంది. సో బెల్లం వేసి బాగా కలపండి. కలిపిన తర్వాత ముక్కలు చూసారు, ఆల్మోస్ట్ కుకింగ్ స్టార్ట్ అయిపోయి వేపుతున్నప్పుడే ముందు కొంతమంది వాటర్ ఫాస్ట్ ఫస్టే వేసేస్తారు. సో వద్దు, సో ఇట్లా చేయండి. సో ముక్కలుగా అయ్యాయి చూసారా. అయిన తర్వాత కొద్దిగా వాటర్, మళ్ళీ మరి ఎక్కువ వద్దు, ఒక చిన్న కప్పు చాలు. వేసిన తర్వాత ఎందుకంటే ఈ వేపుతున్నప్పుడే వాటితో పాటు ముక్కలకి ఈ మొత్తం మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా పడతాయి. సో కొద్దిసేపు అనమాట. అది అయిపోయిన తర్వాత లాస్ట్ కస్తూరి మెంతి. ఇది మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఇదేం బయటన ఈ మ మసాలా సరుకులు ఎక్కడుంటే అక్కడే, ఈ మామూలు జనరల్ షాపుల్లో ఎక్కడ ఉండవు. ఇది బాగుంటే ఖచ్చితంగా క్రెడిట్ మా ఫాదర్కే, ఆయన చెప్పారు కాబట్టి. సో చూసారా, ఇప్పుడు వాటర్ నేనైతే సెవెన్ ఫిఫ్టీ ఎంఎల్ వేసుకున్నాను.
సో ఆయనకే క్రెడిట్ అంతా.
అది two fifty M L glass three వేసుకున్నాను, సెవెన్ ఫిఫ్టీ. సో మాకు ఒక ఫైవ్ మెంబర్స్ ఉంటాము. సో మాకైతే కరెక్ట్గా సరిపోయింది. అది పులుసు కాబట్టి, చారు కాదు రసం కాదు కాబట్టి, పులుసులా కాబట్టి. వాటర్ చూసారా, ఆనపకాయ ముక్కల్లాగా మీకు అది చూసినంటే అర్థమైపోద్ది, ఆనపకాయ ముక్కల్లా కనబడుతున్నాయి కదా, అంటే ఆల్మోస్ట్ రెడీ అనమాట. చూసారా, నాకు ఆ స్మెల్ నోరు ఊరుతుంది. సో అట్ లాస్ట్ తెలుసు కదా మీకు, మసాలా, గరం మసాలా వేసుకోవచ్చు, లేదా సాంబార్ మసాలా కూడా ఉంటుంది కదా, అది వేసుకోవచ్చు. వేసుకున్న తర్వాత ఉడుకుతుంది చూసారా, ఆల్మోస్ట్ అయిపోయినట్టు. కరివేపాకు వేసుకోండి, కొత్తిమీర వేసుకోండి. సో వేసుకున్న తర్వాత ఇక ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా మనం యమ్మీ యమ్మీ, ఇంత ఎండలో కూడా వర్షం పడితే ఇంకా మరీ మీకు అనమాట సూపర్గా ఉంటుంది. డెఫినెట్గా ట్రై చేయండి మామిడికాయ పులుసు. సో మళ్ళీ పులుపు తక్కువ ఉన్నది తెచ్చుకోండి వాడిని అడిగి. చూసారా టెక్స్చర్ చూడడానికే సూపర్, నాకైతే మౌత్ వాటరీ అవుతుంది, ఎంత పోయి వేసుకుందామని ఉంది. సో ఫ్రెండ్స్ మరెందుకు లేటు, ట్రై చేయండి. Thanks for watching. నేను మీ రూప్. సో మరిన్ని వంటల కోసం సబ్స్క్రైబ్ చేయండి, ఆర్సీ వంటలు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సజెస్ట్ చేయండి.